Hi hi everyone. So ఈరోజు అయితే మళ్ళీ టైం దొరికింది. ఈరోజు సండే. సో కాబట్టి మా మిత్రుల దగ్గరికి వచ్చిన, మా ఫ్రెండ్స్ దగ్గరికి.
రోజు దొరుకుతుంది టైం కానీ కంటెంట్ లేదు మాకు అర్థం ఎప్పుడు. కానీ
ఈరోజు కూడా నాకు చాలా రోజుల తర్వాత, అంటే 1 వీక్ అట్లా గ్యాప్ వచ్చింది కదా, ఒకసారి మనతో మంచి పాటలు పాడించుకొని కొంచెం ఎంజాయ్ చేసి వెళ్దామని వచ్చిన అన్నట్టు. సార్ ఈరోజు అయితే ఒక మంచి Amma Pata. ఇక అమ్మ తెలుసు కదా, అమ్మ అనేది మన జీవితంలో ఎంత ఇంపార్టెంట్ రోల్ అనేది. సో ఇప్పుడు అలాంటి అమ్మ గురించి అయితే ఒక మంచి సాంగ్ అయితే ఈ మధ్యలో వైరల్ అయిన సాంగ్ ఇది, చాలా బాగుంటుంది. సో సార్తో కూడా ఒకసారి పాడించాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకేనా sir?
Okay okay sir.
next Video వరకు మేము మంచిగా డప్పు లాంటివి తీసుకుంటాం. ఈ వీడియో వరకు ప్లేటు.
కొంచెం అడ్జస్ట్ కాండి అంతే.
అమ్మ పాడే చోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గను గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిత బుగ్గను గిల్లేసి, ఉగ్గును పెట్టి ఊయలలు పే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
సంజీవని పాడే జోల పాట కన్న తీయనంట, పాడే లాలి పాట తేనెలూరి వారి
నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేల నిండు దీవేనా, అమ్మ పాడే పాట అమృతాని కన్నా తీయనంట.
బుగ్గలు గిల్లేసి, జాబిలి చూపించి బుగ్గను గిల్లేసి, అమ్మ పాడే దాని కన్న తీయనంట.
Okay friends, thank you, thank you అన్నారు.
Super super, excellent excellent.
చాలా బాగా పాడారు సార్. చేసుకొచ్చింది సార్ ఈసారి.
ఈసారి పర్ఫెక్ట్ వచ్చింది.
ఇందాక అంటే ఉట్టిదే ఎడిట్.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో. మనకున్న టైము సరిపోదు తమ్మి, జరజల్లి మేలుకోరు, సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జరజల్లి మేలుకోరు, సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరిచిన, సమయాభావం గొప్పది అది లేదని చెప్పిన కుదరది. గెలిచిన వీరుడి మనసును అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్ని అడుగు కోల్పోయిందేంటో, అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి, నిన్నే నిన్నుగా మలిచే ఉలిరా సమయం అంటే తమ్ముడా, విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా, క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం అను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నీ నేస్తం, ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ ధైర్యం నీ కను నిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. Okay friends, thank you, thank you అనంద.
Nice nice song.
Okay friends.
గోదా తీరాన.